నీ సహోదరి సహోదరు, ఈరోజు నీ జీవితంలో చేదు అనుభవాలు గుండా నువ్వు వెళుతున్నట్లయితే విను, ఆ చేదు అనుభవమే ఒకరోజు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చబోతుంది, అనేక మందికి దీవెనకరంగా మార్చబోతుంది. ఈరోజు నువ్వు కలిగి ఉన్న చేదు అనుభవము అది కేవలము నిన్నేదో నలిపేయడానికో, కన్నీటి లోయ గుండా నేను తీసుకెళ్ళడానికో కానే కాదు. దేవునికి నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి, ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి. యోసేపు పట్ల దేవునికి ఉన్నతమైన తలంపులు ఉన్నాయి కాబట్టే ఆ సంకెళ్లను దేవుడు అనుమతించాడు. ఆ సంకెళ్లే తన జీవితంలో విలువైన పాఠాలు నేర్పించినాయి. అడుగుతున్నా, కష్టాలు గుండా వెళుతున్నప్పుడు నువ్వు విలువైన పాఠాలు నేర్చుకుంటావా, లేకపోతే జీవితంలో విజయం గుండా వెళుతున్నప్పుడు నువ్వు విలువైన పాఠాలు నేర్చుకుంటావా? ఒక మనిషికి ఓటమి ఎక్కువ విలువైన పాఠాలు నేర్పిస్తుందా, లేక విజయము ఒక వ్యక్తికి విలువైన పాఠాలు నేర్పిస్తుందా? మీరే చెప్పాలి, గట్టి చెప్పండి. ఓటమే. అర్థమైందా? ఓటమి నీ జీవితంలో విలువైన పాఠాలు నేర్పిస్తుంది విజయం కంటే. అలాగే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే కష్టాలే నీకు విలువైన పాఠాలు నేర్పిస్తాయి. నీ విలువ ఏమిటో నీకు తెలియజేసే విధంగా చేస్తాయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క విలువ ఏమిటో నీకు అర్థమయ్యేలాగా చేస్తాయి. దేవుడు నువ్వు విలువలు కలిగిన వ్యక్తిగా ఉండాలని ఆశపడుతున్నాడు కాబట్టి కష్టాల గుండా వెళ్ళనిస్తాడు, వేదన గుండా వెళ్ళనిస్తాడు, కొన్ని సందర్భాల్లో వ్యాధుల గుండా వెళ్ళనిస్తాడు. ఎందుకో తెలుసా? నీ విలువను పెంచడానికి, నీకంటూ ఒక అద్భుతమైన రూపాన్ని ఇవ్వడానికి. మీరు కంసాల దగ్గరికి వెళ్ళి బంగారం తీసుకెళ్ళి ఇచ్చి, నాకు ఈ రూపంలో ఈ డిజైన్లో నెక్లెస్ కావాలి, చైన్ కావాలి అని ఒకవేళ మీరు అడిగారు అనుకోండి, మీరు ఇచ్చినటువంటి ఆ బంగారపు ముద్ద తీసుకొని మంత్రం వేసో, మాయ చేసో, మ్యాజిక్ చేసో, ఇదిగో అని ఇచ్చేస్తాడా? ఇవ్వడండి. మరి ఏం చేస్తాడో చెప్పండి? దాన్ని తీసుకెళ్ళి పుట్టమి వేస్తాడు, దాన్ని తీసుకెళ్ళి అగ్నిలో వేస్తాడు. అగ్నిలో వేసి దాన్ని కాలుస్తూ ఉంటాడు, కాలుస్తూ ఉంటాడు. లోపట అయిపోయిందా నా చైను, అయిపోయిందా నా నెక్లెస్, అయిపోయిందా నా గొలుసు అని చెప్పేసి నువ్వు అక్కడికి వెళ్ళావు. అతనేమో బంగారాన్ని పుట్టమి వేశాడు. నువ్వు ఎప్పుడు ఇస్తావు, ఏంటి సంగతి అని చెప్పంటే నీతో మాట్లాడుతూనే ఉంటాడు, కానీ కళ్ళు మాత్రం ఎక్కడ ఉంటాయి? ఆ బంగారం మీదే ఉంటాయి. పుట్టమి వేస్తున్న బంగారం మీదే ఉంటాయి, చూస్తానే ఉంటాడు. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడుతున్నా నీకు సమాధానం ఇస్తానే ఉంటాడు, దాన్ని చూస్తానే ఉంటాడు. దయచేసి వినండి, ఎందుకు ఆ విధంగా చూస్తాడు తెలుసా? బంగారాన్ని అది పుట్టమి వేయబడుతుంది. ఎంతవరకు కాలాలో, ఎంతవరకు అది ఆ ఫర్నెస్లో ఉండాలో అంతవరకే ఉండనిస్తాడు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఎప్పటిదాకా దాన్ని దాంట్లో ఉండనిస్తాడో తెలుసా? తన రూపము ఆ బంగారంలో కనిపించేంత వరకు దాన్ని పుట్టమి వేస్తాడు. ఎప్పుడైతే తన రూపము దానిలో కనిపించిందో దాన్ని వెంటనే తీసేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రభువు కూడా అదే చేస్తాడు. ఎప్పుడైతే తన రూపము నీలో కనిపిస్తుందో అప్పటి వరకు దేవుడు నిన్ను కష్టము, ఇబ్బంది అనేటటువంటి కొలిమిలో పుటము వేస్తాడు. వేశాడు యోసేపును. కానీ కష్టం గుండా, కన్నీటి లోయ గుండా, బాధ గుండా, వేదన గుండా యోసేపు వెళుతున్నప్పుడు, ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది, దేవుడు నాకు అన్యాయం చేశాడు, ఈ దేవుడు నమ్ముకోవడం వల్ల ఏమిటి ప్రయోజనం అని చెప్పేసి దేవునికి దూరం అయిపోలేదండి. ఆ కష్టాల గుండా, వేదన గుండా, అవమానం గుండా వెళుతున్నప్పుడు మరింతగా దేవునికి దగ్గరగా వచ్చాడు. వినో, నీ జీవితంలో నీ కష్టాలు ఏం చేస్తాయో తెలుసా? నిన్ను బెటర్ పర్సన్గానైనా చేస్తాయి, లేదా బిట్టర్ పర్సన్గానైనా చేస్తాయి. నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు నిన్ను దేవునికి దగ్గరగానైనా చేరుస్తాయి, లేదా దేవునికి దూరంగానైనా చేరుస్తాయి. అడుగుతున్నా, నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు ఈరోజు ఏం చేస్తున్నాయి? దేవునికి దగ్గరకు చేరుస్తున్నాయా, లేక దేవునికి దూరంగా చేస్తున్నాయా? ఒక్కసారి ఆలోచన చేయి. ఏ కష్టానైనా, ఏ ఇరుకైనా, ఏ ఇబ్బంది అయినా దేవుడు నీ జీవితంలో అనుమతించాడు అని అంటే దేవునికి నువ్వు దూరం కావాలని కాదు, మరి దేవునికి నువ్వు మరింత దగ్గరగా కావాలనే దేవుడు వాటిని అనుమతిస్తాడో అర్థం చేసుకో. నా జీవితంలో ఈ ప్రశ్న వేశాను ఇంచుమించు 25 సంవత్సరాల క్రితం. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా దేవుడు నన్ను నలిపేస్తున్నప్పుడు ఎందుకు ప్రభు ఇంతగా నలిపేస్తున్నావు అని ప్రభువుని ప్రశ్నించాను. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఈరోజు నువ్వు నలగగొట్టబడితే రేపటి దినాన్న వాళ్ళను అర్థం చేసుకోగలుగుతావు, వారికి అండగా నిలబడగలుగుతావు, కాబట్టి నిన్ను నలుపుతున్నా. దేవుడు ఆ రోజు నాతో మాట్లాడినప్పుడు దేవుడు నలపడానికి, నలగగొట్టడానికి నా జీవితాన్ని అనుమతించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నలిగిపోతున్నావా? నలపబడుతున్నావా? నలగగొట్టబడుతున్నావా? అయితే వినో, అనేక మందికి నిన్ను ఆధారంగా, ఆదరణగా, ఆశీర్వాదంగా మార్చడానికే దేవుడు ఈరోజు నిన్ను నలుగగొడుతున్నాడు అనే వాస్తవం తెలుసుకుంటే నువ్వు దిగులు పడవు, అధైర్యపడవు. ఈ వాస్తవాన్ని గ్రహించు. ఈరోజు నీకు ఏదైతే భారంగా కనిపిస్తుందో దాన్నే దేవుడు వాడి నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళబోతున్నాడు. చాలా బాధగా ఉంది ప్రభువా, భారంగా ఉంది ప్రభువా అని దేని గురించైనా నువ్వు ఒకవేళ ఈరోజు చింతిస్తున్నట్లయితే నీకు శుభవార్త. ఏదైతే ఈరోజు నిన్ను బాధిస్తుందో, నీకు భారంగా కనిపిస్తుందో దాన్నే దేవుడు ఆధారం చేసుకొని నువ్వు ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఈ వాస్తవాన్ని అంగీకరించినట్లయితే నీ కష్టంలో, నీ కన్నీటిలో, ఈరోజు కలిగి ఉన్నటువంటి బాధల్లో దిగులు పడద్దు, భయపడద్దు. వాటిని అనుమతించిన దేవునికి తెలుసు ఎంతకాలము వాటిని నీ జీవితంలో ఉండనివ్వాలో. ఆయన నిర్ణయించిన కాలము వచ్చినప్పుడు నీకు బరువుగా తోస్తున్నటువంటి రెక్కల్నే దేవుడు నిన్ను ఎగిరేటటువంటి పక్షిగా, ఉన్నత స్థితికి చేర్చేటటువంటి ఆధారంగా నీ బాధలనే దేవుడు మార్చబోతున్నాడు. నీ కష్టాలనే నీకు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. ధైర్యంగా ఉండు సహోదరి సహోదరుడా. ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి శ్రేష్టమైన సందేశం ద్వారా మమ్ములను ప్రభువా దర్శించినందుకు వందనాలు. శ్రేష్టమైనటువంటి జీవితము మా కోసం సిద్ధం చేస్తున్నావని గ్రహించే కృప మాకు దయచేయండి. విత్తబడిన ఈ వాక్యాన్ని ఫలింపచేయనాయన. మమ్మల్ని భద్రపరిచే ప్రక్రియలో నువ్వేదో మమ్మల్ని బంధించేస్తున్నావు అనే భావన మాకు వస్తున్నప్పటికీ అవి బంధకాలు కావు, భవిష్యత్తు కోసం నువ్వు భద్రపరిచే ప్రక్రియ అనే వాస్తవాన్ని గ్రహించి నాయనా పరిపూర్ణమైనటువంటి పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగే భాగ్యాన్ని ఇవ్వండి. కానీ భాగ్యంగా భావిస్తే మా బ్రతుకు అనేక మందికి ఆశీర్వాదంగా మారుతుంది. కాబట్టి మా జీవితంలో నువ్వు ఇచ్చిన ప్రతి బాధ్యత బరువుగా కాకుండా భాగ్యంగా ఎంచి మా చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి ఆశీర్వాదంగా మమ్మల్ని మలచమని, కాబట్టి దిగులును దుఃఖమును తొలగించి ధైర్యమును అనుగ్రహించి నీకు సాక్షులుగా జీవించులాగున సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.